Hey everyone, నేను మీ వాళ్ళ హోస్ట్ అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం friends. So first of all అయితే నేను ఇవాళ ఏం కలెక్షన్ చూపిస్తున్నానో అది మీకు ఐడియా ఉంది అనుకుంటా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలెక్షన్ అనేది నేను ఇటువంటి క్రాప్ టాప్ అనేది నేను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. క్రాప్ టాప్ అనేది మీరు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలెక్షన్ అనేది చూడొచ్చు, చాలా గ్లాస్ వర్క్ అనేది మిర్రర్ వర్క్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ ఈ కంప్లీట్లీ టచ్అప్ అనేది మీరు చూసుకోవచ్చు. జార్జెట్ ఫ్యాబ్రిక్లో అనేది, అంటే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్లో అనేది క్రాప్ టాప్ అనేది రెడీ చేశారు. సో ఇలానే నేను ఇంట్రెస్టింగ్ కలెక్షన్ నేను ఇవాళ చూపించబోతున్నాను. సో కలెక్షన్ స్టార్ట్ చేయకముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఇన్ఫర్మేషన్ మాట్లాడదాం కి అజ్మేరా ఫ్యాషన్ అలే ఏంటి, అజ్మేరా ఫ్యాషన్ అనేది ఏంటి, అజ్మేరా ఫ్యాషన్ ఎక్కడుంది అండ్ మినిమం ఎంత పర్చేసింగ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ మనం మాట్లాడదాం. అజ్మేరా ఫ్యాషన్ సూరత్లోనే అతిపెద్ద మ్యానుఫ్యాక్చర్ యూనిట్లో ఒకటి. సో ఇక్కడ ఎవ్రీ కలెక్షన్ అనేది దొరుకుతుంది. క్రాప్ టాపే కాకుండా saris, dress material, kurti, palazzo, women under garment plus kids wear, men's wear, ఇవన్నీ కలెక్షన్ మీకు ఒకటే ప్లేస్లో ఇవన్నీ కలెక్షన్ దొరుకుతుంది. సో ఇవాళ నేనైతే క్రాప్ టాప్ మీకు చూపించాను కదా, నేను ఆల్రెడీ మీకు చూపించాను, నేను ఏం చూపించబోతున్నాను. ఇలాగే ఇంట్రెస్టింగ్ కలెక్షన్ మనం స్టార్ట్ చేద్దాం అండ్ కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మనం ఇన్ఫర్మేషన్ చెప్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను స్పార్కల్ కలెక్షన్ తోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ దీంట్లో అయితే రెడీమేడ్ బ్లౌజెస్ అనేది దొరుకుతుంది, ప్లస్ దుప్పట్టా దొరుకుతుంది, ప్లస్ మీకు ఘేర్ ఘాగ్రా లాంటిది క్రాప్ టాప్ the collection అనేది దొరుకుతుంది. And let's go. So ఇదైతే చూడొచ్చు మీరు, దీనిలో అయితే రెడీమేడ్ బ్లౌజ్ తో పాటు స్పార్కల్ డిజైన్ అంటారు కదా, జస్ట్ లైక్ అదే ప్యాటర్న్ ఇక్కడ డిజైన్ ఇచ్చారు. అండ్ బ్యాక్ నెక్ లో అయితే మీరు చూసుకోవచ్చు డిఫరెంట్ గా లుక్, దీనిలో స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ అన్ని ప్యాటర్న్ లో క్రియేట్ చేశారు. ఇదైతే బ్లౌజ్ అయింది, ప్లస్ దుపట్టా మనం చూసుకోవచ్చు. దుపట్టా మీకు నార్మల్ ఫ్యాబ్రిక్ లో అనేది ఇచ్చారు, జస్ట్ లైక్ అంటారు కదా నెటెడ్ ఫ్యాబ్రిక్ లో నార్మల్. ఎందుకంటే లెహెంగా క్రాప్ టాప్ కొంచెం హెవీగా ఉంది అనుకోండి, దుపట్టా క్యాజువల్ గానే ఉంటుంది. And let's go start it. Lehenga మనం చూద్దాం. వావ్, చూడొచ్చు ఫ్రెండ్స్, స్కర్ట్ అనేది ఎంత లాంగెస్ట్ గా ఉందో, full of party wear collection అనేది ఇక్కడ దొరికింది ఇది. అండ్ దీంతో పాటు మీరు బ్లౌజ్ అయితే చూడొచ్చు, బ్లౌజ్ లో చాలా హైలైట్ గా ఇచ్చారు డిజైన్ అయితే మీరు చూసుకోవచ్చు, ఎంత బ్రైడల్ గా డిజైన్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ఇది చూడొచ్చు, దీని దుపట్టా అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ అయింది. సో నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఎలాంటి ఉంటుందో, నెటెడ్ ఫ్యాబ్రిక్ లో అనేది ఇక్కడ కలెక్షన్ మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇదైతే చూడొచ్చు. బ్లౌజ్ తోని స్టార్ట్ చేద్దాం. బ్లౌజ్ అయితే మీరు చూస్తున్నారటైతే ఫ్యాబ్రిక్ లో నెటెడ్ ఫ్యాబ్రిక్ లో విత్ అస్తర్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ప్లస్ దీనిలో అయితే థ్రెడ్ వర్క్ కాకుండా స్టోన్ వర్క్ అనేది కూడా కంప్లీట్ గా కవర్ ఇచ్చారు. ప్లస్ ఫ్లవర్ బేస్ అనేది ఇక్కడ డిజైన్ ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. దీని క్రాప్ టాప్ ఎలా ఉందో అది చూద్దాం. క్రాప్ అనేది సో ఇదైతే చూడొచ్చు, నెటెడ్ ఫ్యాబ్రిక్ లో అనేది కలెక్షన్ అనేది దొరుకుతుంది. ప్లస్ ఘాగ్రా అయితే మీరు చూడొచ్చు, దీనిలో అయితే ప్యాటర్న్ అనేది చాలా బ్రైడల్ గా లుక్ అనేది ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. దీంతో పాటు same as it is pattern blouse ఎలా ఉందో as it is same pattern the design అనేది ఇక్కడ కవర్ చేశారు. అండ్ మనం దుపట్టాది మాట్లాడదాం. దుపట్టా కూడా మీకు ఈ టైప్ అనేది కలర్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు, నెటెడ్ ఫ్యాబ్రిక్ లో అనేది డిజైన్ కూడా మీకు థ్రెడ్ వర్క్ లాంటిది ఇక్కడ ప్యాటర్న్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. కంప్లీట్ గా లుక్ చూడాలంటే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కంప్లీట్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ అయింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ లో అయితే మీకు ఏ టైప్ the దొరుకుతుంది చూడొచ్చు ఫ్రెండ్స్. వావ్, ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు, సిల్క్ ప్యాటర్న్ అంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఈ కలెక్షన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ లా మీరు క్రియేటివ్ డిజైన్ చూడొచ్చు ఫ్రెండ్స్. దీనిలో కంప్లీట్ గా మీకు స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు, ప్లస్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు చూడొచ్చు. సీక్వెన్స్ వర్క్ అనేది దీంట్లో క్రియేట్ చేశారు. అండ్ స్లీవ్లెస్ అనేది దీంట్లో స్లీవ్స్ అయితే మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. మనం స్కర్ట్ చూద్దాం. వావ్, చూడొచ్చు ఫ్రెండ్స్, స్కర్ట్ లో కూడా చాలా హైలైట్ గా డిజైన్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సీక్వెన్స్ వర్క్ తో పాటు మీరు చూసుకోవచ్చు, దీనిలో golden colour sequence colour the ఇచ్చారు. ప్లస్ అయితే నెటెడ్ ఫ్యాబ్రిక్ కాకుండా దీంట్లో మీరు జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన డిజైన్ అయితే చూడొచ్చు మీరు. కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ టచ్అప్ అనేది ఇచ్చారు. అండ్ జస్ట్ లైక్ మనం కింద చూస్తే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ గోటాపట్టిది వర్క్ కూడా చేశారు. ప్లస్ గోల్డెన్ జరీ వర్క్ తోని కూడా ఇక్కడ కంప్లీట్ గా క్రియేట్ చేశారు. అండ్ మనం లోపలిది మాట్లాడదాం. చూడొచ్చు ఫ్రెండ్స్, అస్తర్తో పాటు మీకు can can అనేది ఇక్కడ ప్రొవైడ్ అయింది. Can can కూడా మీకు ఇక్కడ కంప్లీట్ గా టచ్అప్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ దీని లుక్ అనేది ఎలా ఉంటుందో మనం అది చూద్దాం. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ లుక్ అండ్ ప్లస్ ఈ దుపట్టా అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. సో కంప్లీట్ గా టచ్అప్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ టైప్ అనేది కంప్లీట్ గా టచ్అప్ మీకు ఇక్కడ దొరికింది. కలెక్షన్ అయితే చాలా అమేజింగ్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. కానీ కలెక్షన్ ఇవన్నీ చూపించాలంటే వీడియో లెంత్ చాలా ఎక్కువగా అవుతుంది. సో అది నేను గుర్తు పెట్టుకొని మీకు కొన్ని మాత్రమే నేను కలెక్షన్ చూపించడానికి ట్రై చేస్తున్నా, మీకు ఐడియా రావాలని. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారండి. బాలీవుడ్ ప్యాటర్న్ లా డిజైన్ అనేది ఫ్యాబ్రిక్ చూడండి, ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లా ఇక్కడ జార్జెట్ బేస్ లా అనేది క్రియేట్ చేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, బ్లౌజ్ లో కొంచెం ఈ టైప్ అనేది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ గోటాపట్టి వర్క్ చేసా ఉన్నారు, sequence and foil mirror work అనేది క్రియేట్ చేశారు చూడొచ్చు. అండ్ దీని లెహంగా అనేది మనం చూద్దాం. వావ్, డార్కెస్ట్ మరూన్ కలర్ లా, డార్కెస్ట్ రాణి కలర్ లా అనేది క్రియేట్ చేశారు ఫ్రెండ్స్ దీంట్లో. ప్లస్ మీరు చూడొచ్చు దీనిలో ఫాయిల్ మిర్రర్ వర్క్ తో పాటు డిజైన్, అంటే దీంట్లో అయితే foil mirror only blouse కి అని ఇచ్చారు. దీనిలో అయితే మీరు చూసుకోవచ్చు ఎంత ఎలిగెంట్ డిజైన్ తో పాటు ఇక్కడ కవర్ చేశారు. ప్లస్ గోటాపట్టి వర్క్ ఇచ్చారు. అండ్ జస్ట్ హైలైట్ అంటే కింద సైడ్ లో కూడా మీరు చూడొచ్చు, దీనిలో కూడా హైలైట్ గా ప్యాటర్న్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు చూసుకోవచ్చు. ప్లస్ లోపల కూడా మీకు can can అస్తర్ అన్ని ప్రొవైడ్ అవుతాయి ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు. అండ్ దీని కంప్లీట్ గా మనం లుక్ అనేది చూద్దాం.
ఇది బ్లౌజ్ అండి, చూసుకోవచ్చు. దీనిపైన కలర్ కాంబినేషన్ చూడొచ్చు. అండ్ ఇది మీకు నెటెడ్ ఫ్యాబ్రిక్లో దుప్పట్టా అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఓవరాల్ లుక్ అయితే కంప్లీట్గా మీరు చూసుకోవచ్చు. ఓవరాల్ లుక్ అయితే మీకు ఇలా క్రియేట్ అయింది. అండ్ దీని ప్యాకేజింగ్ ఎలా ఉంటుందో అది మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం. లాస్ట్ ఫ్యాబ్రిక్ ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కంప్లీట్గా టచ్అప్ అనేది ఇట్లా దొరుకుతుంది. అండ్ కంప్లీట్గా ప్యాకేజింగ్ అయితే చూసుకోవచ్చు మీరు. దీని రియల్ పీస్ అనేది మనం చూద్దాం. దీనిలో క్యాటలాగ్ బేస్ కూడా మీకు దొరుకుతుంది. ఇది చాలా అంటే నాకు చాలా నచ్చిందండి పర్సనల్గా నేను చెప్పాలంటే. చాలా ఎల్లో కలర్ బేస్లా కాకుండానే మీకు డిఫరెంట్ కలర్తో పాటు చాలా హైలైట్గా ఇచ్చారు, చూడొచ్చు ఫ్రెండ్స్. డిజైన్ అయితే మీరు చూసుకోవచ్చు, బ్లౌజ్ ప్యాటర్న్ అయితే మీరు చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ ప్లస్ కింద సైడ్లో అయితే చిన్న చిన్న జాలర్తో వర్క్ చేశారు, చూడొచ్చు మీరు. దీన్ని అంటారు టెసల్స్ లా అంటారు కదా, టెసల్స్ తో పాటు డిఫరెంట్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. మనం దీని స్కర్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది చూసుకోవచ్చు, స్కర్ట్ పైన కూడా మీకు ఎటువంటి డిజైన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే మీరు చూడొచ్చు, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. ప్లస్ దీంట్లో అయితే same as it is blouse లో ఇచ్చారు కదా, as it is simple sober కాకుండా దీని మీద బ్లౌజ్ కి చాలా హైలైట్ చేశారు ఫ్రెండ్స్. కంప్లీట్ గా లుక్ అయితే మీరు చూస్తున్నట్టయితే చూడొచ్చు, బ్లౌజ్ కి చాలా హైలైట్ గా ప్రొఫైల్ ఇచ్చారు. అండ్ ప్లస్ మనం దుపట్టా అయితే చూద్దాం. దుపట్టాలో కూడా మీకు ఈ టైప్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. దుపట్టాలో విత్ స్పార్కల్ డిజైన్ తో పాటు ఇక్కడ టోన్ టు టోన్ కలర్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ చూడొచ్చు మీరు సీక్వెన్స్ వర్క్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ఓవరాల్ మనం లుక్ అయితే చూద్దాం, లాస్ట్ కి లుక్ ఎలా ఉంటుందో. చాలా క్యూట్ డిజైన్ ఉంది అండి, నాకు చాలా నచ్చింది ఇది, మీరు చూసుకోవచ్చు. ఓవరాల్ డిజైన్ మాత్రం ఇటువంటి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ నేను కలెక్షన్ ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నట్టయితే ఇది ఓన్లీ గౌన్స్ అనుకోండి, క్రాప్ టాప్ అనుకోండి, చాలా వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇవన్నీ నేను చూపించలేను కదా, వీడియోది లెంత్ ఎక్కువగా అవుతుంది. సో ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, అక్కడ వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అక్కడ కలర్స్ అనుకోండి, డిజైన్ అనుకోండి, మీకు అక్కడ అన్ని ప్రొవైడ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. బాయ్.